Hi friends, welcome to my channel. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మొదటిగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో మొదటిగా పేర్కొనబడింది. వేదాలలో కృతిగా మొదటిగా ప్రస్తావించబడినప్పటికీ జ్యోతిష్యంలో రాశిచక్ర నిర్మాణానికి అశ్విని ఆధారం. ఈ నక్షత్ర రాశి నల్లని రంగును కలిగి ఉంటుంది మరియు ఆకాశంలో గుర్రపు ముఖాన్ని పోలి ఉండే మూడు నక్షత్రాల సమూహంగా కనిపిస్తుంది. ఇది పురుష నక్షత్రం.
ఈ నక్షత్రం యొక్క జన్మ ఫలితాలు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు విశాలమైన ఛాతీ, పొడవాటి చేతులు, అందమైన కళ్ళు, చిన్న ముక్కు మరియు బలిష్టమైన శరీరం కలిగి ఉంటారు. దీనివల్ల వారు చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ప్రతి పనిలో చురుగ్గా ఉంటారు మరియు లక్ష్యాలను సాధించడానికి అవసరమైన తెలివితేటలను కలిగి ఉంటారు. వారికి ఆలోచన సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. వారు విద్య మరియు చదువులలో రాణిస్తారు. వారు ఉన్నత ప్రభుత్వ పదవులను కలిగి ఉంటారు మరియు సమృద్ధిగా సంపద కలిగి ఉంటారు. వారు వేగంగా నడిచే గుణం, ధైర్యవంతమైన లక్షణాలు మరియు క్షణికమైన ఆనందాలను కలిగి ఉండవచ్చు.
ఈ రాశిలోని మొదటి పాదంకి తస్కరాంశ అని పేరు పెట్టారు. ఈ పాదంలో జన్మించిన వారు పైన పేర్కొన్న లక్షణాలను కలిగి ఉంటారు. వాటితో పాటు అపారమైన సంపద, గ్రామ అధిపతి, ఆనందం, భూమి లాభాలు మరియు శౌర్యం ఉంటాయి. రెండవ పాదంకి భోగ్యం అని పేరు పెట్టారు. ఈ పాదంలో జన్మించిన వారు నీతిమంతులు, వినయపూర్వకమైన వారు, దయగలవారు మొదలైన వారు. వారు ఇల్లు మరియు వాహన సౌకర్యాలను ఆస్వాదిస్తారు మరియు అనుకూలమైన జీవిత భాగస్వామి మరియు పిల్లలను కలిగి ఉంటారు. మూడవ పాదమునకు విచక్షణాంశాయని పేరు. ఇందు జన్మించిన వారు అన్ని వ్యవహారముల యందు తలదూర్చుట, తమకు కాని విషయములు నెత్తిన వేసుకొని బాధపడుతూ ఉంటారు. వీరికి వ్యాపార దక్షత ఉంటుంది. అందరినీ నవ్విస్తూ ఉంటారు. కానీ వీరి చర్యలకు కొన్ని సమయాలలో కోపం వస్తుంది. జీవితంలో సాధించేది లేకపోయినా సౌఖ్యాన్ని మాత్రం పొందగలరు. నాలుగవ పాదం. నాలుగవ పాదమునకు ధర్మాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు సాంప్రదాయాచార వ్యవహారములను పాటిస్తారు. పైకి సౌమ్యముగా జీవితం వృద్ధి క్షయాలు కలిగి ఉంటుంది. ఫలితం. స్త్రీ యొక్క ఫలితం. అశ్విని యందు పుట్టిన స్త్రీలు లోక వ్యవహారముల యందు, రాజకీయ వ్యవహారముల యందు నేర్పు కలిగి ఉంటారు. శరీర బలము, మనోబలము కలిగి ఎటువంటి వారినైనా లెక్క చేయని స్వభావం కలిగి ఉంటారు. తన కొరకు కంటే ఇతరుల కొరకు పాటుపడు స్వభావం ఉంటుంది. వీరికి జీవితం ఒడిదుడుకులు లేకుండా నడిచిపోతుంది. Subscribe my channel. Thanks for watching.